చెప్పనా?
దీన్ని నన్ను ఆడలాగా ఉంది దీనికి.
ఓకే.
దీని 1 వీక్ అవుతుంది దీని.
ఓకే.
ఏడేడు ఇస్తుంది పాలు.
ఏడేడు. ఇంకా చెప్పాలా? ఇది దీని కూడా ఆడుతున్నా మగదున్నా?
దీని ఆడుతుడాను.
ఆడదుడా. ఓకే. ఆడ ఇది ఎన్నో ఈతా ఉంటానా?
మూడో ఈతావు. మూడో ఈతావు.
ఓకే. చూసినారా ఫ్రెండ్స్, మనకైతే గుర్తుపట్టచ్చు, మూడో ఈతా ఉండ మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఈ ధర ఏం చెప్తున్నా?
1,05,000 చెప్తున్నాను.
1,05,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మూడో ఈతావు 1,05,000 చెప్తుండ్రు మనకు వచ్చేసి. ఇది పాలు ఎంత వరకు ఇవ్వచ్చు?
ఏడేడు ఇస్తున్నాను ఇప్పుడు.
మినిమం.
మినిమం ఇప్పుడు 7-7 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం ఎవరికైనా సరే.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది జున్నుపాలు అవుతున్నా లేకపోతే మంచి పాలు?
పాలు అయినాయి. 1 వీక్ అయింది ఆవింది.
ఓకే, మనకైతే మంచి పాలు అవుతున్నాడు మనకైతే. అది జెర్సీ హెచ్ఎఫ్ క్రాసా లేకపోతే?
హెచ్ఎఫ్ అన్నది, హెచ్ఎఫ్ క్రాస్లో.
ఓకే ఓకే, మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మనకు కర్నార్ సంత పక్క నుండి మనకు ఎన్ని కిలోమీటర్లు వస్తానా ఇక్కడ?
హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
హాఫ్ కిలోమీటర్ అయితే వస్తాయి అనమాట మనకు వచ్చేసి. లోడ్ అయితే 20 ఆవులు అయితే లోడ్ దిగినాయి అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకి హెచ్ఎఫ్ బ్రీడ్, హెచ్ఎఫ్ క్రాస్ అవన్నీ అవుతున్నాయి అనమాట మనకు వచ్చేసి. ఇది ఈయన ఆవులు కూడా ఉన్నాయి, ఈయనడానికి ఉన్న ఆవులు కూడా ఉన్నాయి అనమాట మనకు వచ్చేసి. ధరలు ఏమి రేట్లు ఒకసారి అయితే అన్నమాటలు కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా, బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని. ఓకే, ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్న మాటలు అయితే కనుక్కుందాము. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోదాం రండి. పేరేం పేరేనా?
ప్రవీణ్ యాదవ్ అన్న.
ఓకే, మనకి మీ తానే వారానికి ఎన్ని వస్తానా?
దానికి 15-20 ఇస్తాను.
15-20. ఓకే, 15-20 వేలు వస్తాయి మనకు ప్రస్తుతానికి. ఇప్పుడు ఫస్ట్ ఒక చెప్పనా?
సెకండ్ ఇది తరపున ఈవినింగ్ ఉంది.
ఓకే ఓకే.
నాకు లీటర్స్ వచ్చేసి ఒక 6 నుంచి 7 లీటర్స్ ఇస్తే టైంకు.
ఇప్పుడు సెకండ్ తావు వినడానికి ఉంది. అంటే ఎంత టైం పెట్టుకోవచ్చా దీనికి?
1 వీక్ ఉంటుంది.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే వినడానికి అయితే మనకు వచ్చేసి సెకండ్ ఈత తరపు అంటే చూస్తున్నారు కదా, ముంగల పెట్టి 6 నుంచి 7 వరకు ఇస్తుంది.
6 నుంచి 7 వరకు ఇస్తుంది పాలు.
ఓకే, మనకి దీని ధర ఏం చెప్తున్నాను?
82,000 చెప్తున్నాను.
82,000. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, 82,000 చెప్తారు అనమాట. సెకండ్ ఈత తరపు అనమాట మనకైతే. 6 నుంచి 7 వరకు అయితే పాలు పెట్టుకోండి. అండ్ ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది?
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి ఏమైనా తగ్గుతానా 82,000?
కస్టమర్ వస్తే కూర్చుని పెట్టి మాట్లాడదాం.
ఓకే, మనకైతే ఒక గత ఒక 5,000 తగ్గుతా, 4,000?
కూర్చుందాం కస్టమర్ని బట్టి.
ఓకే, అట్లా అంటావా? ఓకే, చూసినారా మనకైతే దీని పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. ఈ విధంగా అయితే ఉంది మనకైతే ధర అయితే ఈ విధంగా అయితే చెప్పిన అనమాట. ఓకే, నెక్స్ట్ గో అన్న. సెకండ్ ఒక చెప్పనా?
సెకండ్ ఇది తరపు ఎదిగనంగా.
ఓకే.
5-5 లీటర్ పాలు ఇస్తాను.
5-5 లీటర్లు. ఓకే.
75,000 రేట్ చెప్తున్నాను. తన్నడం గిన్నె ఎట్లా నిదానం మామూలు.
ఓకే, అంటే ఇది ఈనిందా?
ఈయన లేదనా?
ఎంత టైం పెట్టుకోవచ్చాను దీనికి?
1 వీక్ ఉంటుంది ఇది కూడా.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, 1 వీక్ ఉంటా అంట మనకైతే. ఇది ఈనాడానికి అయితే 1 వీక్ ఉంటా అంట మనకు వచ్చేసి. 5-5 6-6 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ ఇది సెకండ్ అయితే తరపు అనమాట మనకైతే. ఇది ఫైనల్ రేట్ ఏమని చెప్పగలుగుతాం?
కూర్చున్నట్టు మాట్లాడతాం.
ఇప్పుడు చెప్పిన రేట్ ఏం చెప్పినావు?
దీనికా 75,000 చెప్తున్నాను.
75,000 చెప్పినావు. ఓకే, 75,000 చెప్తారు మనకైతే. ఇది 6-6 షేర్ల వరకు పెట్టుకోండి, ఒక 1 వీక్ అయితే ఇవి పెట్టుకోండి తినడానికి అయితే. అండ్ చూసినారు కదా. ఓకే, ముంగల చూపిస్తారండి చూడండి. ఆవు బ్రీడ్ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట.
ఇగో దీని పొడుగు చూడండి. ఇంకా చేస్తా అనమాట. మొత్తం లూజ్ లూజ్ ఉంది. మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ త్రాడకి. అన్న, త్రాడ కొత్త పన్నా?
ఆరు పనులు ఉంది అన్న, సెకండ్ తావు.
Okay.
Jersey cross Jersey.
Okay.
తన్నడం గిన్నడం ఎట్లా లేదు, ఇంకా 2-3 డేస్ ఉంటుంది.
ఓకే.
మంచి నిదానం ఆవు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ యూస్ 8.
8 లీటర్ వరకు పాలు వస్తాయన్నా. 8 లీటర్స్ ఈజీ.
ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనా?
Jersey cross.
Jersey cross అనమాట. మరి ఫ్రెండ్స్, మనకు మొత్తానికి అయితే రెండవ ఈత అంట మనకు వచ్చేసి.
ఆరు వన్లు ఉంది.
ఆరు పనులు ఉందంట మనకి. ఇది అంటే మినిమం ఎంతవరకు ఇచ్చిన పాలు ఇది?
8 లీటర్ ఆరాం ఇస్తాను పాలు.
8 లీటర్లు ఇస్తుంది. మరి ఈనడానికి ఎంత టైం పెట్టుకోవచ్చు?
2-3 రోజులు ఉంటుంది ఇంకా.
2-3 రోజులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా 2-3 రోజులు అయితే ఉంటా ఈనడానికి అయితే. అండ్ ఇది చూడండి, ఒక 2-3 డేస్ అయితే ఉంటా అంట ఈనడానికి అయితే మనకైతే. దీని ధర ఏం చెప్తున్నాం?
ఒకటి పది చెప్తున్నాను దీనికి.
ఆ?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పదే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా 1.10 వరకు అయితే చెప్తారంట మనకైతే. 1,10,000 అయితే చెప్తారంట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ అంటే చెప్పిన రేట్ ఏం కాదు, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు ఎంతో అంత తగ్గుతుంది అనమాట. చూసినారా, మనకైతే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి. చూడండి. నాలుగో కొత్త పనా?
తొలిచూరు తరపున.
ఓకే.
రెండు వన్లు ఉంది.
రెండు పనులు.
ఇంకేనలేదు ఫస్ట్ ఈత.
ఇది పచ్చితయా? ఇక్కడ చూసినా ఇది పచ్చి తరపున మనకు వచ్చేసి. అండ్ మనకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది కదా, మీరు కూడా చూసి కామెంట్ చేయండి మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పచ్చిత తరపు మనకు వచ్చేసి ఇది ఎంతవరకు చెప్తున్నాను మీరు దీని ధర?
దీనికి 80,000 చెప్తున్నాను.
80. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా 80,000 అయితే చెప్తారన్నమాట మనకైతే. అంటే పాలు చెప్పుకోవడానికి రాదు కానా?
చెప్పుకోవడానికి రాదన్న తొలచూరు తరపు.
అదే మనకైతే పాలు అయితే చెప్పడానికి రాదు ఫ్రెండ్స్. మనకు చూసినారా, మనకైతే ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అంటే ఇది కొంచెం వాతావరణం వల్ల కొంచెం అయితే కడగలేకపోయారు అనమాట మనకైతే. అండ్ ఇది లోడ్ ఎప్పుడు దిగినానా?
రాత్రి తినేనా.
నైట్ దిగినా. ఇది అయితే మొత్తం అలా పండుకొని ఉంటే నొప్పులతో ఉన్నాయన్నమాట. చూసినారా, మనకైతే తరపు ఈ విధంగా అవుతుంది. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయిందండి అన్న. ఐదో ఒక పనా?
తొలచూరు తరపు, రెండు వన్లు ఉంది.
రెండు పనులు.
ఈనింది, ఆరుదోడు ఉంది.
ఓకే, ఇదిందా?
ఈనింది, ఆరుదోడు ఉంది.
అంటే మినిమం ఇప్పుడు అన్న, మినిమం పొద్దుగాల పాలు ఎన్ని ఇచ్చింది అన్న?
ఇచ్చిందన్న.
ఆ?
5-5 లీటర్ పాలు ఇస్తుంది.
ఐదు ఐదు. ఏమైనా మంచి పాలు పెరుగుతా?
పాలే మంచి పాలే ఉన్నాయి, పాలే 5-5 లీటర్.
ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
నేను వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్. ఓకే ఫ్రెండ్స్, చూసినా మనకైతే వన్ వీక్ అవుతుందంట. మాది 5 లీటర్ల వరకు అయితే పొద్దుగాల అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి. అంటే దీని దూడ ఆడుతున్నా మొద్దున్నా?
ఆరుదూడ.
ఆడుతుడా. మనకు వచ్చేసి ఇది ధర ఏం చెప్తున్నాను అమ్మా?
నీకు 90,000 చెప్తున్నా.
90? 90,000 అయితే చెప్తున్నారంట మనకు వచ్చేసి. అండ్ ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది?
Jersey cross.
Jersey క్రాసా? మనకు చూసినారా, మనకైతే దీని పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది అన్నమాట. మనకైతే ఆడదూడ అంటే మనకైతే దీనికైతే. అండ్ మొత్తానికైతే చూడండి, దీని ముంగలు చూడండి. 90 అయితే చెప్తారనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయాను. నెక్స్ట్ ఒక పనా?
ఆరు పనులు ఉంది అన్న, ఈయన నీకు ఉందావు.
ఆరు పనులు ఉంది, వినడానికి ఉంది. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాను?
దీని ధర 1,05,000 చెప్తున్నాను.
1,05,000 అయితే చెప్తారన్నమాట మనకు వచ్చేసి. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎంత వరకు టైం పెట్టుకోవచ్చా? ఎంత లూజ్ ఉంది?
2-3 రోజులు ఇంత రెడీ అయింది ఆవు ఆల్రెడీ.
ఆల్రెడీ రెడీ అయిందంట మనకు వచ్చేసి. అండ్ మనకు వచ్చేసి దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
5-6 ఇస్తుంది.
5-6.
6 లీటర్ అయితే ఆరామ్ ఇస్తుంది.
ఓకే, 6 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. చూసినారా మనకైతే ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. ఏంటంటే ఇది చెప్పిన రేట్లు కాదు కానీ ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే తగ్గుతా అనమాట. మనకు చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఒక్కసారి అయితే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. నెక్స్ట్ షాప్ అయితే పనా
సెకండ్ థర్డ్ అవుతావా మూడో అవుతావు.
ఇది మూడో ఈత అంట ఫ్రెండ్స్. దీని నరాలు చూడండి, పాల నరాలు.
డెలివరీ అయింది. మొగలాగా ఉంది.
మొగలా ఈనిందా?
ఈనింది.
ఓకే, మొగలా ఉందంట, ఈనిందంట మనకు వచ్చేసి.
8-8 లీటర్ పాలు ఇస్తుంది ఇప్పుడు.
8-8 పాలు పెరుగుతాయి.
ఇంకా పెరుగుతాయి పాలు, ఇంకా పెరుగుతాయి.
ఓకే, మనకు చూసుకున్న మనకైతే ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి అంటే ధర ఏం చెప్తున్నా?
1,22,000 చెప్తున్నా.
1,22,000. ఓకే, 1,22,000 అయితే
ఇంకా 10 లీటర్ ఇచ్చే అవకాశం లేదు దానికి.
ఓకే
కాకపోతే ఇప్పుడైతే 8 లీటర్ ఇస్తుంది. మనం 8 చెప్తాం. 3 డేస్ అయింది డెలివరీ అయ్యి.
ఓకే
10 లీటర్ ఆరామ్ ఇస్తుంది పాలు.
ఓకే, మనకైతే 10 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే. చూసినారు కదా, మనకైతే 1,22,000 అయితే చెప్తారనమాట మనకైతే. ఇది మూడవ ఈతావా?
మూడో అవుతావు.
ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ అయితే ఇది.
ఎనిమిదో ఆవు అనేది
ఓకే,
7-7 ఇస్తుంది. 4 డేస్ అయింది డెలివరీ.
ఎన్నో అవుతావు?
మూడో అవుతావు.
మూడో అవుతావు. 7-7 ఇస్తుంది.
7-7 లీటర్ ఇస్తుంది పాలు.
ఓకే, మనకు చూసారా 7 లీటర్ అంటే ఈయనదా?
ఈనింది, మొగలాగా ఉంది.
ఓకే,
టైంకి 7 లీటర్ పాలు ఇస్తుంది.
టైంకి 7 లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే.
తన్ను గిన్నెలు ఎట్లాంటి లేదు.
అండ్ ఓకే, చూసినారా మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే అవైతే దీని ధర చెప్తున్నాను
1,05,000 చెప్తున్నాను నేను.
1,05,000 అయితే చెప్తాను అనమాట. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. ఇది జెర్సీ జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్ అన్న.
జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, అంటే మినిమం పొద్దుగాల ఇస్తుందన్న?
7 లీటర్ ఇచ్చింది అన్న పొద్దున.
పొద్దుగాల.
పొద్దున 7 లీటర్ ఇచ్చింది.
ఓకే
జర్నీలు వచ్చినాయి కాబట్టి ఆవులు కనబడతలేవు, లేకపోతే డబల్ ఆవులు కనబడతాయి రాత్రి తిని.
ఓకే, అంటే ఇవాళ నొప్పులతో ఉంటాయి అనమాట. మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయినాడు.
ఇది నన్ను ఆడలాగా ఉంది దీనికి.
ఓకే ఓకే,
ఈయన 1 వీక్ అవుతుంది దీని. 7-7 ఇస్తుంది పాలు.
7-7. ఇంకా చెప్పాలా? ఇది దీని కూడా ఆడుతున్నా మొగ్గుతున్నా?
దీని ఆడుతుడానా?
ఆడదుడా. ఓకే, ఆడ ఇది ఎన్నో ఈతా ఉంటానా?
మూడో అవుతావు, మూడో అవుతావు.
ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మనకైతే గుర్తుపట్టచ్చు, మూడో ఈతా ఉంటా మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ధర ఏం చెప్తున్నా?
1,05,000 చెప్తున్నాను.
1,05,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ మూడో ఈతావు 1,05,000 చెప్తుండ్రు మనకు వచ్చేసి. ఇది పాలు ఎంత వరకు ఇవ్వచ్చు
7-7 ఇస్తున్నాను ఇప్పుడు
మినిమం?
మినిమం. ఇప్పుడు 7-7 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం ఎవరికైనా సరే.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది జున్నుపాలు అవుతున్నా లేకపోతే మంచి పాలు?
పాలు అయినాయి, 1 వీక్ అయింది ఆవింది.
ఓకే, మనకైతే మంచి పాలు అవుతున్నాడు మనకైతే. అది జెర్సీ హెచ్ఎఫ్ క్రాసా లేకపోతే?
హెచ్ఎఫ్ అన్నది, హెచ్ఎఫ్ క్రాస్లు
ఓకే ఓకే, మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్నా నెక్స్ట్ స్టాక్ అయితే పనా?
అన్న.
నిన్న నైట్ డెలివరీ అయింది నావు.
ఓకే.
నిన్న మనం అక్కడ మార్కెట్లో స్టార్ట్ రేట్ కొన్నాకనే డెలివరీ అయింది.
ఓకే.
ఆడదూడు ఉంది.
ఓకే.
నిన్న ఆడ ఒక 10 లీటర్ ఇచ్చింది పాలు.
ఆడ ఆడ.
పాలు వెండి ఎక్కించుకొని వచ్చి పొద్దున్న 6 లీటర్ ఇచ్చింది.
ఇది ఏందన్నా, ఏం చేస్తావన్నా ఇది?
క్రాసులు, జెర్సీ హెచ్ఎఫ్ క్రాసులు.
ఓకే. మనకైతే ఇది ఎంతవరకు చెప్పొచ్చు పాలు?
ఇదేనా 8 లీటర్ ఆరామ్ ఇస్తుందన్నా. 6 లీటర్ ఇచ్చింది నిన్ననే అయింది.
దీని దూడ ఆడదున్నా మగదున్నా?
ఆడదూడ.
ఆడదూడ. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నాను?
1,15,000 చెప్తున్నాను దీనికి.
1,15,000 అయితే చెప్తున్నాను అన్నట్టు ఫ్రెండ్స్. మనకు చూసినారా, మనకైతే ఆవులు కొమ్మలు చూడండి, ఒక రేంజ్ ఉందన్నమాట.
నిదానం ఆవు.
ఓకే.
బాహుబలి ఆవు లాంటిది ఇది.
ఏది?
బాహుబలి కొమ్ములు లేవా?
అవునవును, అది నిజంగా గట్లే ఉంది. ఓకే, చూసినారా, మనకైతే దాని కొమ్మలు చూడండి, దాని పర్సనల్ చూడండి, దీని హైట్ చూడండి, దీని బ్రీడ్ చూడండి. మనకు వచ్చేసి 1,05,000, 1,05,000 అయితే చెప్తారనమాట.
1,05,000.
ఓకే, మనకైతే చూడొచ్చు. మన నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోండి.
ఇంకొక 1 వీక్ ఉంటుంది అన్న ఆవు తినడానికి.
ఈనాడానికి. ఓకే.
10-10 లీటర్స్ పాలు ఇస్తానా?
10 10 లీటర్స్.
10-10 లీటర్స్ పాలు ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే 10-10 లీటర్ల వరకు అయితే ఆవుకైతే పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఇది మినిమం ఎన్నో ఈత ఉంటాను?
మూడో ఈత ఆవనా?
మూడవ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ చూడండి, ఇది పొడుగు చూడండి. అండ్ ఇంకా చేస్తుంది అనమాట మనకు వచ్చేసి. ఇది ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ ఇది ధర ఏం చెప్తున్నా?
1,35,000 చెప్తున్నాను దీనికి.
1,35,000 అయితే చెప్తారనమాట మనకైతే. అండ్ ఒక్కసారి అయితే చూడండి, మనకు ఒక 1 వీక్ పెట్టుకోండి. మినిమం పాలు ఎంత వరకు ఇవ్వచ్చు అన్న?
10-10 లీటర్ పాలు ఇవ్వకపోతే ఆవును వాపసు తీసుకున్నామా?
10-10 లీటర్లు పాలు ఇవ్వకపోతే ఆవు అయితే వాపసు తీసుకున్నాం అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది మనకు వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము మళ్ళీ ఒకసారి అయితే. ఓకే, నెక్స్ట్ గో. చెప్పనా రెండో జతలు చెప్పనా?
రెండు సెకండ్ తావాలనా?
ఓకే.
రెండు కూడా 10-10 లీటర్ పాలు లేకపోతే వాపసు తీసుకున్నాము.
రెండు కూడా 10-10 లీటర్లు పాలు ఇవ్వకపోతే వాపసు తీసుకుంటావు.
వాపసు తీసుకున్నాము.
ఇది ఎన్నో ఈతావు?
సెకండ్ది, ఇది సెకండ్ది, రెండు సెకండ్ తావలే.
ఓకే, మనకు వచ్చేసి రెండింటికి అంటే దీని ధర ఏం చెప్తున్నానా?
రెండింటికి ఒకదాని చెప్పాలా, అలాగే అలాగే చెప్పాలా?
ఎలా చెప్పనా దీనికి?
1,30,000 1,30,000 చెప్తున్నానా?
1,30,000, 1,30,000.
సేమ్ రేట్ చెప్తున్నాను రెండింటికి.
ఓకే, దీనికి పాలు ఎంతవరకు ఇస్తానా?
రెండు 10-10 లీటర్ పాలు గ్యారంటీనా?
10-10 లీటర్లు పాలు గ్యారంటీ. మనకైతే సెకండ్ సెకండ్ ఇది ఆవులంట మనకు వచ్చేసి. అండ్ చూసినారా, మనకైతే దీనికి అంటే ఈనాడు ఈయన రెండు
ఈయనలేవన్నా? ఈయనకి కొన్ని 2 రోజులు ఇంత ఆవులు, రెండు ఆవులు.
2 రోజులలో అయితే ఈనడానికి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకు చూసినారా, మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఏంటంటే ఉన్నాయన్నమాట మనకైతే. Okay, next go.